కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. కానీ మానసికంగా కొంత ఆందోళన పెరుగుతూ ఉంటుంది. టెన్షన్ పడకుండా ప్రశాంతంగా మీరు నిర్ణయాలు తీసుకోండి. లేదా ఇతరులు మాట్లాడితే నెమ్మదిగా సమాధానం చెప్పండి. మిత్రుల ద్వారా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఈరోజు మీకు రావలసినటువంటి ధనపరంగా కొంత ఆలస్యం జరగవచ్చును. కానీ మొత్తానికి శుభకార్యాల్లోపట పాల్గొంటూ ఈరోజు సంతోషంగా గడుపుతారు. మీకు ఏవైనా ముఖ్యమైన అవకాశాలు వస్తే ఈరోజు వాయిదా వేసుకోండి. తర్వాత నిర్ణయించుకొని వాటికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోండి. కర్కాటక రాశివారు ఈరోజు ఐదు వత్తులతోని లక్ష్మీనారాయణాయ నమః అని చెప్పి దీపాన్ని వెలిగించి ఆ యొక్క వెంకటేశ్వర స్వామికి కానీ లేదా లక్ష్మీనారాయణకు సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ప్రయత్నాలు కొంత కష్టమైనా మీకు ఫలిస్తాయి. మిత్రుల ద్వారా కొంత మేలు జరుగుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. దూర ప్రయాణాలు చేయవలసి వస్తే మీరు జాగ్రత్తలు పాటించుకుంటూ ప్రయాణం కొనసాగించండి. మీకు మంచి జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు రుణానికి సంబంధించినటువంటి విషయాలు జాగ్రత్తగా మీరు వాటిని నిర్ణయాలు తీసుకోండి. మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే పెద్దల యొక్క సలహాలు తీసుకొని వాటిని అమలు చేయండి. మీకు మంచి జరుగుతూ ఉంటుంది. సింహరాశి వారికి ఈరోజు కొంత సాయంకాలము శుభవార్త వినే అవకాశం ఉన్నది. సింహరాశి వారు ఈరోజు ఎనిమిది వత్తులతోని దీపం వెలిగించి సూర్యునికి మరియు శనేశ్వరునికి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి.
ఈ రాశి వారికి మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. కొన్ని వ్యవహారాల్లోపట కఠినంగా మాట్లాడడం జరుగుతూ ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాలు ఇతరులకు కొంత బాధ కలిగించినా కూడా తర్వాత వాళ్ళు సంతోషపడతారు. చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఆర్థిక పరంగా కొంత అనుకూలంగా ఉన్నది. కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు మీకు మధ్యమ స్థాయిలో ఉంటాయి. మీకు రావలసినటువంటి ధనం కొంత ఆలస్యంగా చేతికి వస్తుంది. కన్యారాశి వారు ఈరోజు సూర్యునికి నమస్కరించిన లేదా నమో నారాయణాయ నమః అని చెప్పి ఒక మూడు వత్తులతోని దీపాన్ని వెలిగించి స్వామికి సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.